Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి కనికరం కలిగిన నామమున ఈ రోజున మన ప్రభు యొక్క వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరట ప్రైజ్ the lord. ప్రమాణం అంటేనే ఒక స్థిరమైనటువంటి మాట. ప్రమాణం అంటేనే ఒక స్థిరమైనటువంటి మాట. ప్రమాణము, వాగ్దానము. దేవుడు చెప్తా ఉన్నాడు, ప్రమాణము చేసినటువంటి నిబంధనను మర్చిపోడంట. ప్రమాణం అనగా మనకి ప్రమాణం చేయించిన అనుకోండి ఎవరి చేత అయినా, మనకు ఒక స్థిరమైనటువంటి అభిప్రాయం ఉంటుంది. ఈ ప్రమాణం చేసిండు కదా, నిశ్చింతగా ఉండొచ్చు, ఇట్లాగ ఉంటుంది. దేవుని వాగ్దానం ఏమని సెలవిస్తా ఉందంటే, తాను ప్రమాణము చేసినటువంటి నిబంధనని మర్చిపోడంట. తాను ప్రమాణం చేసినటువంటి నిబంధన, దేవుని యొక్క మాట స్థిరమైనది, కొట్టివేయబడింది, శాశ్వత కాలం నిలిచేది. ఆ మాటలోనే ప్రమాణము, ప్రమాణము ద్వారా అనుగ్రహించబడిన నిబంధన. ఇక ఆ స్థిరమైనటువంటి మాటను బట్టి మనము ఎంతగా దేవుని మీద ప్రాణాన్ని నిలుపుకొని ఎన్ని పరిస్థితులు ఆటంకాలు ఎదురైనా సరే ఆ నిబంధనను బట్టి ఓర్పుతోటి మనం ఉన్నట్లయితే మన జీవితము ధన్యకరంగా ముగించబడటం కాదు, ముగించబడిన జీవితము తిరిగి లేస్తుంది. ముగించబడిన జీవితము తిరిగి లేస్తుంది. ఒకసారి తిరిగి లేచేటువంటి ఆ జీవితాలు ఏందో, ఆ ప్రమాణం ఏందో చూద్దాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనం. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే ఏలయనగా, యూదయ దేశపు బెత్లెహేమ, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదని. వాళ్ళకి ఒక డిబేట్ జరుగుతూ ఉంది. మనకు తెలుసు కదా, అటు ఒకడు ఇటు ఒకడు కూర్చొని స్నేహపూర్వక వాతావరణంలో తన్నుకోవటం. డిబేట్ అంటే అర్థం ఏంటంటే, మనకు తెలిసి మనం చెప్పుకోకనే చెప్పుకున్నట్లు ఒక స్నేహపూర్వక వాతావరణంలో ఆరోగ్యకరమైన పోటీ అంటారు చూడండి, అట్లాగా ఆ స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో తన్నుకోవటం. పక్కన ఎదురు ఉన్నటువంటి ఆయన ఆమె ఏం చేస్తారంటే, జర నీళ్ళు తాగన్నా, నీళ్ళు తాగు, నీళ్ళు తాగితే కొంచెం శక్తి వస్తుంది, తర్వాత కొట్లాడదు కాదు, నువ్వు కొంచెం ఆగన్నా, నీళ్ళు తాగేదాకా నువ్వు కొంచెం ఆగని చెప్పునని ఆయన చేత నీళ్ళు తాగిపించి ఇక పీక పెట్టుకొని ఉసుకో అని చెప్పని అంటాడు. వీజులు ఊసి ఉసుకో అని చెప్పనని అంటాడు. ఇట్లాగా ఒక డిబేట్ జరుగుతూ ఉన్నది వాళ్ళకి. ఆ డిబేట్ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఏమని లేఖనం సెలవిస్తూ ఉందంటే, రాజుగారు లేఖనం నిరర్థకం కాదు, దేవుడు చెప్పినటువంటి మాట కొట్టివేయటానికి లేదు. కాబట్టి వాక్యం ఏమని చెప్తా ఉందంటే, ఆ పుట్టేటువంటి వాడు అనగా మన ప్రభు. వాళ్ళ యొక్క డిబేట్ ఏంటంటే ప్రభు గురించి, ఆయన పుట్టుక గురించి డిబేట్. అయ్యా, ఆ పుట్టేటువంటి వాడు ఖచ్చితంగా వీళ్ళలో నుంచే వస్తాడు, మనకి ఏకు మేకై కూర్చుంటాడు, ఆ వచ్చేటువంటి వాని గురించి రాయబడిన లేఖనం ఇదిగో అని లేఖనం చూపిస్తాడు. వాళ్ళకు ఒక స్థిరమైనటువంటి అభిప్రాయాన్ని కలగజేయటం కొరకు లేఖనం ఎత్తి అక్కడ ఉన్నటువంటి వారు రాజుగారికి వివరిస్తూ ఉంటారు. ఏమని చెప్తా ఉన్నదంటే లేఖనము, యేసు ప్రభు వారు యూదుల్లోనే జన్మిస్తాడు, అది కూడా యూదా బెత్లెహేములోనే జన్మిస్తాడు. కనుక మనకి ఇది ఒక మార్గం చూపించేటువంటి వాక్యం. మనం రెండు ఆలోచనల మధ్యలో చిక్కుబడిపోయినాం. మనకి ఈ వాక్యము దారి చూపిస్తూ ఉంది. అక్కడ ఇక్కడ అని వెతకాల్సిన అవసరం లేదు. మనకు కావలసినటువంటి మనుషుడు ఈ ప్రాంతంలోనే దొరుకుతాడు, ఈ జనుల మధ్యలోనే దొరుకుతాడు, ఈ యూదుల్లోనే దొరుకుతాడు. ఎందుకంటే దేవుని ప్రజలను పరిపాలించేటువంటి వాడు ఈ యూదుల్లోనే వస్తాడు. లేఖనం స్పష్టం చేస్తూ ఉంది. కాబట్టి అటు ఇటు తిరగొద్దు, ఇక్కడనే మనం ఎతుకుదామని చెప్పినని వాళ్ళ డిబేట్ను ముగిస్తారు. మనం ప్రమాణం చేసుకున్నాం, దేవుడు ప్రమాణం అని చెప్పినని, నిబంధన అని చెప్పినని చెప్పుకున్నాం కదా. ఆయన ప్రమాణము, ఆయన వాక్యము ఎంతటిదంటే, ఎంతటి వాక్యం అంటే దేవుడయ్యుండి ఆకాశము మహాకాశము కూడా దేవుణ్ణి పట్టుకొని బంధించలేదు. ఇటు చూసినా ఆకాశం దాని చివర కనపడదు, ఇటు చూసినా దాని చివర మనకు కనపడదు. ఇంత గొప్ప ఆకాశ మహాకాశము కూడా ఆయనను పట్టుకోలేదు. అంతటి దేవుడు మట్టి మనుషులమైనటువంటి మనము ఆయనను ప్రేమించాలనేటువంటి కోరిక కలిగి మన వైపు చూస్తూ ఉన్నాడు.
ఆయనని ప్రేమించేటువంటి వారు ఎవరున్నారా అని చెప్పినని భూమి మీద మనుషుల వైపు ఆయన చూస్తా ఉన్నాడు. ప్రేమించటం అంటే ఏమి లేదు, ఏమీ లేదు. ఆ పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో, కపటం కలిగి కాదు, లోపల ఒక దురుద్దేశం పెట్టుకొని బయట ఒకటి చేయటం కాదు, నీ పూర్ణ హృదయంతో పూర్ణ మనస్సుతో. అంటే మనస వాచ కర్మణ అని అంటారు కదా, ఇట్లాగా మనం వింటూ ఉంటాం కదా, అట్లాగా ఆ నిండు మనసుతోటి 6 నూరైనా 100 ఆరైనా సరే, ఇట్లాగా ఒక మనుషుడు తన యొక్క ప్రాణాత్మ దేహంతో మన దేవుణ్ణి ప్రేమించినట్లయితే ఆయన పొంగిపోతాడు, ఆయన ఉబ్బిపోతాడు. ఆకాశంలో ఉండే దేవుడు ఒక మట్టిలో నుంచి తీయబడినటువంటి నీటి బుడగను పోలినటువంటి మనుషుని యొక్క ప్రేమను కోరుకుంటా ఉన్నాడు. ఆ మనుషుని యొక్క జీవాన్ని, ఆ మనుషుని యొక్క ప్రాణాత్మ దేహాన్ని ఆశిస్తా ఉన్నాడు. మరి ఈ మనుషులేమో ఈపు చూపిస్తూ ఉంటారు దేవునికి, వీపు చూపిస్తూ ఉంటారు. అట్లాగే ఎన్నడూ కూడా ఉండొద్దు. నా వాక్యము, నేను చెప్పేటువంటి మాటలన్నీ కూడా మన ప్రభువుని చూడాల, ఆయన యొక్క ముఖాన్ని చూడాల, ఆయన కళ్ళల్లో చూడాల, ఆయన కళ్ళల్లో ఆయన యొక్క కోరిక ఏముందో కనిపెట్టగలగాల. కనుక్కున్నటువంటి ఆయన యొక్క చిత్తము మన జీవితంలో నెరవేరేటట్లుగా మనం నడుచుకోవాలి. నా వాక్యాల్లో ఇదే ఉంటుంది. నేను చెప్పేటువంటి వాక్యాల్లో మన గురి దేవుడే, ఇదే ఉంటుంది. కనుక ఈ వాక్యాలను అనుసరించేటువంటి వారు దేవుణ్ణే చూడండి. ఆయన మట్టి మనుషులమైనటువంటి మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, అది గొప్ప. దేవుడేమో మనము ఆయన్ని ప్రేమించాలని చూస్తూ ఉన్నాడు, మనం ఆయన్ని ప్రేమిస్తాం. ఏమంటారు? దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన నిత్యము కూడా మనకి తోడుగా ఉండి మన యొక్క ప్రాణాలని ముగించకుండా తిరిగి జీవింపజేస్తాడు. అంతగా ప్రేమించినటువంటి ఒక మనుషునికి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, ఆ మనుషుని యొక్క జీవితం ముగించబడ్డది. ముగించబడిన తరువాత క్రీస్తు ద్వారా తిరిగి మరలా దేవుడు ఆ మనుషునికి ఒక కొత్త జీవాన్ని ఇస్తా ఉన్నాడు. ముగిసిపోయింది మనుషుని జీవితము. ఆ ముగిసిపోయినటువంటి మనుషుని యొద్ద నుంచి తిరిగి మరలా జీవాన్ని దేవుడు ప్రసాదిస్తా ఉన్నాడు. చూడండి ఒకసారి ఎట్లాగను. 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 16వ వచనం. నీ మట్టుకు నీ సంతానము నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచుబడును అనెను. నీ మట్టుకు అంటే నీ ఒక్కని మట్టుకే. దేవుడు మనుషుణ్ణి చూస్తా ఉంటే మనుషుడు ఈపు చూపిస్తా ఉండు. ఆ పరిస్థితుల్లో వీపు చూపించకుండా దేవుని వైపు తన యొక్క హృదయాన్ని చూపించినటువంటి ఒక మనుషునికి దేవుడు ఏమని ప్రమాణం చేస్తా ఉన్నాడంటే, నీ వాటికి నీ సంతానము నిత్యము స్థిరమవుతుంది. నిత్యము అంటే ఎటర్నల్, అంటే శాశ్వత కాలం. ఒక మనుషుని యొక్క మనుగడైనా, రాజ్యమైన, లేకపోతే ఉద్యోగమైనా, వ్యాపారమైనా ఎల్లకాలం ఉంటుందా? మహా అయితే బుద్ధి, తెలివి, జ్ఞానం ఉన్న వాళ్ళు అయితే 2-3 తరాలకు నిలుపుకుంటారు. ఇంకా కొద్దిగా తెలివిమంతులైతే మరికొన్ని తరాలు నిలుపుకుంటారు. ఎప్పటికీ ఉంటుంది అది? ఉండదు కదా. దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, అట్లాగా దేవుణ్ణి ప్రేమించినటువంటి ఒక మనుషుణ్ణి పూర్ణ హృదయంతో పూర్ణాత్మతోటి దేవుణ్ణి ప్రేమించినటువంటి ఒక మనుషునికి దేవుడు ఏమని ప్రమాణం చేసినట్టే, నీ మటుకే, నీ మటుకే అంటే నీకొక్కడికే నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము కూడా స్థిరపరుస్తా. నీ సంతానం అంటే క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా దావీదు సంతానం కిందకు వస్తారు. వీరందరికీ కూడా ఎప్పటికీ కూడా జీవం అనేది ఉంటుంది. మరణించిన తర్వాత తిరిగి నూతన జీవితం ఉంటుంది. ఆ జీవితము ఎప్పటికీ కూడా కనుమరుగైపోదు, అది ముగిసిపోదు. ప్రస్తుతం ఉన్న జీవితాలు ముగిసిపోతాయి. ఆ పునరుద్ధానం ఉంటుంది కదా, ఇక అది ముగిసిపోదు. ఆ వాగ్దానము దేవుడు మనకిస్తా ఉన్నాడు. దావీదుకి ఇచ్చాడు. అంతగా ప్రేమిస్తే దావీదు అంతగా దేవుణ్ణి ప్రేమించాడు. మనం కూడా నడుములు కట్టుకొని గట్టిగా భూమి మీద నిలబడి, అనగా ఈ భూమి మీద మనకి ఎన్ని ఆటంకాలు, ఎన్ని కష్టాలు ఎదురైతాయో ఆ ఎదురైనటువంటి కష్టాలన్నిటిలో కూడా గట్టిగా దేవుని మీద ఆనుకోనుండి ఈ ప్రమాణాన్ని పొందుకుందాం. ఈ రోజున దేవుడు మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 31వ వచనం, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు. ఆయన అబ్రహాముతోటి చేసినటువంటి నిబంధన, అలాగనే దావీదుతో చేసినటువంటి నిబంధన, ప్రమాణము ద్వారా వచ్చినటువంటి నిబంధన ఏదైతే ఉన్నదో దానిని దేవుడు మర్చిపోడు. కనుకనే మత్తయి సువార్తలో మనం చూసినట్లుగా ప్రమాణము నెరవేరుస్తా ఉన్నాడు.
కొన్ని తరాలు గడిచిపోయినాయి. ఆ మొదటి అధ్యాయంలోనే రాయబడి ఉన్నది, 7 తరాలు 7 తరాలు 7 తరాలు అని చెప్పినని. అట్లాగా దగ్గర దగ్గర 28 తరాలు రాయబడి ఉంటుంది. మత్తయి సువార్త 14, 14, 28 అని చెప్పినని రాయబడి ఉంటుంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో రాయబడి ఉన్నది. ఇట్లాగా ఇన్ని తరాలు గడిచిపోయిన తర్వాత క్రీస్తు వరకు 14 తరాలు, అబ్రాహాం మొదలుకొని దావీదు దాకా 14 తరాలు, దావీదు మొదలుకొని యూదులు బబులోనికి పోయేంత వరకు 14 తరాలు, బబులోను మొదలుకొని క్రీస్తు వరకు 14 తరాలు. అంటే చూడండి ఎన్ని తరాలు గడిచిపోయినాయో. ఆ తరాలన్నీ గడిచిపోయిన తర్వాత క్రీస్తు జన్మిస్తా ఉన్నాడు. ఆయన చేసినటువంటి నిబంధన ప్రమాణము ఏదైతే ఉంటుందో అది ఎన్నడూ కూడా మాసిపోదు. అది మనకెప్పటికీ కూడా ముగించబడిన దగ్గరని తిరిగి మరలా జీవించమని ఆజ్ఞాపిస్తుంది. నీ మటుకు నీ సంతానము ఎప్పటికీ స్థిరపడి ఉంటుంది. ఆయన మనకు చేసినటువంటి వాగ్దానం మరిచే దేవుడు కాదు. కనుక ఈ దేవుని మీద స్థిరంగా నిలబడి ఉందాం. వాగ్దానాలను నెరవేర్చి మన ఊహ కందనటువంటి గొప్ప గొప్ప మేలులు చేసే దేవుడు మన దేవుడు. ఆ సర్వోన్నతుడైన దేవునికి ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, కృపగలిగిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా అయ్యా, చెప్పబడినటువంటి వాక్యమును నీరు కట్టి ఫలింపచేసి ప్రతి మనుషుని యొక్క హృదయాన్ని మీ పరలోకపు వాక్యము చేత వెలిగించమని, మీ పరలోకపు వాక్యము చేత నీరు కట్టి ఫలింపచేయమని, మీ సజీవమై ఉన్నటువంటి నామము ద్వారా అనుగ్రహించబడినటువంటి ప్రతి వాగ్దానమును తండ్రి పొందుకొని వాగ్దానమును తండ్రి అయ్యా స్వతంత్రించుకొనుటకు ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న సహోదరులను, సిస్టర్స్ని, వారి కుటుంబాలను దర్శించి మీ వాక్యపు వెలుగులో స్థిరపరిచి మీకు మహిమను తెచ్చుకొనమని, నీ యొక్క అయ్యా వాగ్దాన ఫలమును స్వతంత్రించుకొనులాగున మీ కృపను నీ బిడ్డల మీద కుమ్మరింపచేసి సమస్త మహిమను మీరు పొందుకొనమని రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు కృప కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడయ్యున్న మన ప్రభు కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.